యోహాను సువార్త
యోహాను సువార్త
14వ అధ్యాయము
14వ అధ్యాయము
3వ వచనం నుండి
3వ వచనం నుండి 14వ అధ్యాయం 12వ వచనం.
14వ అధ్యాయము 12వ వచనం వరకు. నేను వెళ్ళి మీకు స్థలము సిద్ధపరిచిన యెడల
మీకు స్థలము సిద్ధపరిచిన యెడల స్థలములో మీరు ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మల్ని తీసుకు నేను వెళ్ళుచున్న స్థలమునకు
నేనుండు స్థలములో మీరును ఉండులాగున మరలా వచ్చి నా యొద్ద ఉండుటకు మిమ్మును తీసుకుని పోవుదును. వెళ్ళుచున్న స్థలమునకు మార్గము మీకు తెలియనని చెప్పెను.
మార్గం తెలియనని చెప్పు.
అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్ళు
అందుకు తోమా, ప్రభువా, ఎక్కడికి వెళ్తున్నావా?
మాకు తెలియదే.
మాకు తెలియదే.
ఆ మార్గం ఎలాగు తెలియనని
ఎలాగూ తెలియనని ఆయన అడుగగా, యేసు, మార్గమును, సత్యమును, జీవమును.
ఆయనను అడుగగా, యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును. నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి యొద్దకు రాడు.
నా ద్వారానే తప్ప ఎవడును తండ్రి వద్దకు రాడు.
మీరు నన్ను ఎరిగి ఉంటే
మీరు నన్ను ఎరిగి ఉంటే
నా తండ్రిని ఎరిగి ఉందురు.
తండ్రిని ఎరిగి ఉందురు.
ఇప్పటి నుండి
ఇప్పటి నుండి మీరు ఆయనను ఎరుగుదురు.
మీరు ఆయనను ఎరుగుదురు. ఆయనను చూచి ఉన్నారని
ఆయనను చూచి ఉన్నారని చెప్పెను.
చెప్పెను. అప్పుడు ఫిలిప్పు,
అప్పుడు ఫిలిప్పు, ప్రభువా,
ప్రభువా, తండ్రిని మాకు కనపరచుము,
తండ్రిని మాకు కనపరచుము, మాకంతే చాలునని
మాకని ఆయనతో చెప్పగా,
ఆయనతో చెప్పగా, యేసు, ఇప్పుడు
యేసు, ఫిలిప్పు, నేనెంతకాలము
ఇంతకాలము మీ యొద్ద ఉండినను
మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరుగవా?
నీవు నన్ను ఎరుగవా?
నన్ను చూచినవాడు
నన్ను చూచిన వాడు
తండ్రిని చూచియున్నాడు గనుక
తండ్రిని చూచి ఉన్నాడు గనుక
తండ్రిని మాకు కనుపరచుమని
తండ్రిని మాకు కనపరచుమని ఎలా చెప్పుచున్నావు?
ఎలా చెప్పుచున్నావు? తండ్రి యందు నేనును
తండ్రి యందు నేనును
నా యందు తండ్రియు ఉన్నామని
నా యందు తండ్రి ఉన్నామని
నీవు నమ్ముటలేదా?
నీవు నమ్ముటలేదా?
నేను మీతో చెప్పుచున్న మాటలు
నేను మీతో చెప్పుచున్న మాటలు
నా అంతట నేనే చెప్పుటలేదు.
నా అంతట నేనే చెప్పుటలేదు.
తండ్రి నా యందు నివసించుచు
తండ్రి నా యందు నివసించుచు
తన క్రియలు చేయుచున్నాడు.
తన క్రియలు చేయుచున్నాడు.
తండ్రి యందు నేనును
తండ్రి యందు నేనును
నా యందు తండ్రియు ఉన్నామని నమ్ముడి.
నా యందు తండ్రి ఉన్నామని నమ్ము.
లేదా ఈ క్రియల నిమిత్తమైనను
లేక ఈ క్రియల నిమిత్తమైన
నన్ను నమ్ముడి.
నన్ను నమ్ముడి.
నేను తండ్రి యొద్దకు
నేను తండ్రి యొద్దకు
వెళ్ళుచున్నాను
వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు
గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచువాడును చేయును.
నా యందు విశ్వాసముంచు వాడును వాటికంటే
వాటికంటే మరీ గొప్పవియు
మరీ గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
అతడు చేయునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.